Please do subscribe to Prajabheri News Channel.
పెరిగిన రేట్ల జీవోను వెంటనే, పెరిగిన రేట్ల జీవోను వెంటనే, పెరిగిన రేట్లను ఏరియర్స్తో సహా చెల్లించాలి. పెరిగిన రేట్లను ఏరియర్స్తో సహా 10 లక్షల బీమాను వెంటనే, 10 లక్షల ఆరోగ్య బీమాను అమలు చేయాలి. 10 లక్షల ఆరోగ్య సివిల్ సప్లై హమాలీ స్వీపర్ కార్మికుల సమ్మె రెండో రోజుకు చేరుకోవటం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సంపూర్ణంగా అన్ని ఎమ్మెల్యేస్ పాయింట్ల పరిధిలో సమ్మె జరుగుతూ ఉన్నది. కానీ కమిషనర్ గారికి కానీ ప్రభుత్వంలో ఇప్పటి నేటికి కూడా చలనం వస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఇది చాలా దుర్మార్గం. ప్రజాపాలనలో ప్రజల కోసం పనిచేస్తున్నామని చెప్పేటటువంటి ప్రజా ప్రభుత్వం అధికారులు, అదే రకంగా మంత్రులు ఇవాళ ప్రజలకు సంబంధించినటువంటి సివిల్ సప్లై కార్పొరేషన్లో సమ్మె జరుగుతూ ఉంటే ఇది నేటికి కూడా స్పందించకపోవటం ఇది దారుణం. ఇప్పటికే ప్రజా పంపిణీ వ్యవస్థకు సంబంధించి రేషన్ షాపులకు బియ్యం సప్లై ఆగిపోయింది. అదే రకంగా హాస్టల్కు సంబంధించి, మిడ్ డే మీల్ స్కూల్కు సంబంధించి, అంగన్వాడీ సెంటర్లకు సంబంధించి బియ్యం సరఫరా నిలిచిపోయింది. మరి వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పేసి మేము ఏఐటీసీగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే ప్రభుత్వం కవ్వింపు చర్యలకు పోకుండా సివిల్ సప్లై హమాలీలకు రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించి ఒప్పుకున్నటువంటి ఒప్పందం ఏదైతే ఉందో ఆ ఒప్పందం ప్రకారం వెంటనే జీవోని రిలీజ్ చేసి వీళ్ళకు రావాల్సినటువంటి బిల్లులు, రేట్లు ఏవైతే ఉన్నాయో వాటిని బకాయిలతో సహా చెల్లించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు వీళ్లకు 10 లక్షల రూపాయల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని కూడా అమలు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జీవో వచ్చేంత వరకు సమ్మె కొనసాగుతుంది. ఇవాళ ప్రజలకు, విద్యార్థులకు జరిగేటటువంటి అసౌకర్యానికి రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా రాష్ట్ర అధికార యంత్రాంగం బాధ్యత వహించాల్సిందిగా ఏఐటీసీగా మేము కోరుతా ఉన్నాం.